ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి డిఏ పైన ముఖ్య ప్రకటన. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి రోజు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇక ఇందుకు సంబంధించి వేతన సవరణ ఏదైతే PRC ప్రతి ఐదేళ్ళకు ఒకసారి జరగడం రాజ్యాంగబద్ధమైన హక్కు కాబట్టి ఇది ఉద్యోగుల జీవన ప్రమాణాన్ని అనుసంధానం చేస్తుంది. ద్రవ్యోల్బణం పెరుగుతున్న నేటి పరిస్థితుల్లో పాత వేతనాలతో జీవనం కొనసాగించడం చాలా కష్టంగా మారింది. అయితే వేతన సవరణ అమల్లో ఉద్యోగులకు ప్రోత్సాహం లభిస్తుంది, పనితీరు మెరుగవుతుంది, పెరిగిన వేతనాలు కొనుగోలు శక్తిని అనేది పెంచుతాయి కాబట్టి స్థానిక ఆర్థిక వ్యవస్థకు ఊతమిస్తాయి. ప్రభుత్వం కూడా పన్ను ఆదాయం ద్వారా లాభపడుతుంది అనమాట. అందుకే పన్నెండవ పిఆర్సీని ఆలస్యం చేయకుండా ప్రకటించి ఇక రివైజ్డ్ ఫిక్సేషన్ తక్షణమే ఇక కంప్లీట్ చేయాలని చెప్పేసి డిఏ చెల్లింపు విధానం. సో ఇందుకు సంబంధించి కరువు భత్యం డిఏ అంటాం కదా, కరువు భత్యం డిఆర్ అనేవి ద్రవ్యోల్బణం పెరుగుదల రేట్ల పట్ల ఉద్యోగులు అదేవిధంగా పెన్షనర్లకు రక్షణ పొందేటువంటి సాధనాలు అన్నమాట. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన డిఏ డిఆర్కు రాష్ట్రాలు అను అంటే అనుసరణ చేయడం ఒక విధానం అన్నమాట. అక్కడ ఎలా ఉంటుందో దీనికి సంబంధించి అదేవిధంగా డిఏ నిలిపివేయడం లేదా వాయిదా వేయడం అనేది రాజ్యాంగబద్ధమైన హక్కు ఉల్లంఘనతో సమానమవుతుంది. అది రెండు వేల పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై మూడు వరకు పదకొండు డిఏలు డిఆర్ని అయితే ప్రకటించారనమాట. అయితే వాటిలో కేవలం రెండు మాత్రమే బిల్డింగ్ చేయబడ్డాయి. మిగిలిన తొమ్మిది డిఏ కావచ్చు డిఆర్ ఇప్పటికీ కాగితాల మీద మాత్రమే ఉన్నాయన్నమాట. పిఎఫ్లోనూ వాటి ప్రభావితం కనిపించలేదు కాబట్టి ఇక ఏ శాఖ ఇక లెక్క తేలేదు తేల్చలేదన్నమాట. ఏ అధికారి సమాధానం అయితే ఇవ్వలేకపోతున్నారని చెప్పేసి నేపథ్యంలో కొత్తగా ప్రకటించిన డిఏ డిఆర్ని ఏరియాలను వాస్తవంలోకి వస్తాయన్న సందేహం చాలా సందేహం సహజంగా అందులో ఏర్పడింది. ఇక ఏరియాల పైన ఇక ముఖ్యంగా పదకొండో PRC ప్రకారం రెండు వేల ఇరవై ఏప్రిల్ నుండి ఇరవై ఒకటి డిసెంబర్కు వరకు రావాల్సిన ఏరియాలో జనవరి రెండు వేల ఇరవై రెండు తర్వాత పదవి విరమణ చేసిన వారిని చెల్లిస్తామని జీవో నూట మూడులో పేర్కొన్నారన్నమాట. కానీ ఇప్పటివరకు కూడా ఎవరికి చెల్లింపులు అయితే లేదనమాట. అలాగే పెన్షనర్ల వాయిదాలు కూడా ఇవ్వాల్సి అయితే ఏరియాలు కూడా ప్రభుత్వ నిర్లక్ష్యంతో మురిగిపోయాయి. ఇంకా మౌనంగా వృద్ధుల పట్ల అంటే ఇందుకు సంబంధించి నిదర్శనంగా చెప్తున్నారు కాబట్టి. అలాగే పదవి విరమణ తర్వాత లభించేటువంటి గ్రాట్యుటీ, డబ్ల్యూఎల్ అదేవిధంగా జిఐఎస్ వంటి హక్కులు సొమ్ములు ఉద్యోగ జీవితంగా పంటకం ఉంటుంది కాబట్టి మొత్తం మీద అయితే ఇవన్నీ కూడా వెంటనే ఇవన్నీ కూడా మనకు ఉద్యోగులకు పెన్షన్లు తమ జీవితకాలం సమర్పించిన రాష్ట్రానికి అయితే సేవ చేస్తారు కాబట్టి వారికి రావాల్సిన వేతనాలు డిఏలు PRC చెల్లించకపోవడం అనేది ప్రభుత్వం విశ్వసనీయతకు దెబ్బతీస్తుందని, ఈ చెల్లింపులు కేవలం బకాయిలే కావు, అవి కష్టార్జితంగా హక్కులు అన్నమాట. వాటి ఆలస్యం వల్ల కుటుంబాలు ఆర్థిక సంక్షోభంలో పడుతున్నాయని ప్రభుత్వం ఏరియాలో చెల్లింపులపై తక్షణమే కార్యాచరణ రూపకల్పన చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఉద్యోగులు.